Welcome to New TV Telugu. ఢిల్లీలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇందిరాగాంధీ విమానాశ్రయంలోని టెర్మినల్ 1లో కొంత పైకప్పు భాగం కుప్పకూలింది. ప్రమాదంలో ఒకరు మృతి చెందగా 8 మంది గాయపడ్డారు. స్పాట్లో ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదంలో పైకప్పు కింద పార్క్ చేసిన అనేక వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి.
ఢిల్లీలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇందిరాగాంధీ విమానాశ్రయంలోని టెర్మినల్ 1లో కొంత పైకప్పు భాగం కుప్పకూలింది. ప్రమాదంలో ఒకరు మృతి చెందగా 8 మంది గాయపడ్డారు. స్పాట్లో ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదంలో పైకప్పు కింది పార్క్ చేసిన అనేక వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. పైకప్పు కూలటంతో కారులోని వ్యక్తి మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రమాదం కారణంగా పలు విమానాలు రద్దు చేశారు. కాగా ఈ ఘటనపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. ఢిల్లీ విమానాశ్రయంలో వ్యక్తిగతంగా తాను పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతుందని ట్వీట్ చేశారు. టెర్మినల్ 1 దగ్గర సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 2 వరకు టెర్మినల్ 1 నుంచి డిపార్చర్కు బ్రేక్ ఇచ్చారు. పునరుద్ధరణ పనుల అనంతరం సర్వీసులను కొనసాగించనున్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎయిర్పోర్ట్కు చేరుకుని టెర్మినల్ రూఫ్ పడిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. దీంతో వేగంగా సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు.
इंजर्ड एम्स में एडमिट हुए हैं, उनसे भी हम मिलकर आए हैं। तो इस सरकार का कमिटमेंट है, जब भी ऐसी इस तरह की क्राइसिस होती है तो पूरी तरह से हम लगन के साथ काम करके नॉर्मलसी लेके आए, यही हमारी कोशिश रहती है और यही इसी तरह से हम इसका इंसिडेंट को भी हमने लिया था। और T1 में जो हादसा हुआ वो दुर्भाग्यपूर्ण है, पर इसके ऊपर जांच की जाएगी। और दूसरी तरह जो पैसेंजर्स हैं जिनको असुविधा हुई है उनके लिए भी अलग तरह का इंतजाम कर चुके हैं। ऊपर से T1 अभी पूरी तरह से इवैक्यूएटेड है, कोई आदमी वहां पे नहीं है और जो ऑपरेशंस T1 से होने हैं उसको हम T2 और T3 से कंटिन्यू करेंगे।
ఢిల్లీలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ప్రధాన రహదారుల్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఢిల్లీ, నోయిడా, గజియాబాద్, ఫరీదాబాద్ సహా ఎన్సీఆర్లో ఏకధాటిగా వర్షం పడుతుంది. ఆర్కేపురం, సరితా విహార్, మునిర్కా, ఇండియా గేట్ ప్రాంతాలు తడిసి ముద్దయ్యాయి. భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇళ్లలోకి వరద నీరు చేరటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.